నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను సెకండ్ టైం తయారు చేసిన సెల్ ఫోన్ బాక్సులు, మామూలుగా ఈ అట్ట బాక్సులు కూడా తీసుకొని నేను ఇలా తయారు చేసి నా వస్తువులకు హైట్కు సరిపడా వాటిని బట్టి నేను తయారు చేసుకున్నాను. మొదటిసారిగా కూడా వీడియో పెట్టాను, అవి వంటగదిలో సర్దాను. ఇవి అయితే సిట్అవుట్ ప్లేస్లో పెట్టేశాను. ఇక్కడ తడి తగలదు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. కనిపిస్తూ ఉంటుంది, చెదలు వచ్చినా మనకి ఈజీగా కనిపించిద్ది కాబట్టి నేను కనిపించే విధంగా ఇలా తయారు చేసుకున్నాను. ఒక అట్ట బాక్స్ని తీసుకున్నాను, ఇంకొక అట్టను కూడా ఇలా తీసుకొని దీనికి సమానంగా ఇలా పెట్టుకొని ఒక పెన్నుతో గీసుకొని అటువైపు కూడా కరెక్ట్గా గీసుకున్నారంటే మనం అంటించినప్పుడు బాక్స్ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కనిపించిద్ది. ఇలా రెండు వైపులా గీసుకొని చాకుతో కానీ కత్తెరతో కానీ, చాకుతో అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి, ట్రై చేయండి ఒకసారి. కత్తెరతో అయినా పర్వాలేదు, కానీ చాకుతో బాగా అన్నప్పుడు ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇలా రెండో అట్ట ముక్క కూడా తీసుకోవాలి. దాన్ని పెట్టి ఇలా పెన్నుతో గీసుకొని చాకుతో ఇలా అన్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత సైడ్ ముక్కలు కూడా తీసుకోవాలి కాబట్టి ఈ బాక్స్ని కొలతలుగా తీసుకొని టేప్ ఆడే పని లేకుండా ఇలా రెండు వైపులా గీసుకొని ఇవి కూడా రెండు ముక్కలు తీసుకోవాలి. చాకుతో ఇలా గీసేసి తీసారంటే చాలా ఈజీగా వస్తుంది. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకొక ముక్క కూడా తీసుకోవాలి, ఇంకొక అట్ట ముక్కను తీసుకోవాలి సమానంగా. సేమ్ అదేలా చేసామో ఇది కూడా అంతే, రెండు వైపులా అంటించడానికి చాలా నీట్గా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. బరువు పెట్టినా కూడా వంగిపోకుండా ఉంటాయి. తడి తగలకుండా చూసుకుంటే చాలు. ఇప్పుడు గమ్ము రాసేసి ఈ బాక్స్కి గమ్ము రాసేసి మనం కట్ చేసుకున్న అట్టలు నాలుగు ముక్కలు ఉన్నాయి కదా, రెండు పెద్దవి రెండు చిన్నవి. ఎక్కడన్నా ఎక్స్ట్రా వస్తే అది కట్ చేసుకోండి. మళ్ళీ దీనికి అంటించినప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత
ప్లాస్టర్ వేసుకోవాలి.
స్ట్రాంగ్గా ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది, గమ్ము బాగా పట్టి ఉంచిద్ది. అంతేకాదు పైన మనం పేపర్ అంటించినప్పుడు చాలా నీట్గా కూడా కనిపించిద్ది. సైడ్ వైపు కూడా చిన్నవి కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా పెట్టేసి
మిగిలిపోయిన ప్లాస్టర్లతో ఇలా ఉపయోగించుకోవచ్చు అట్ట బాక్సులకి.
ఇంకొక వైపు కూడా అంటించేస్తున్నాను. ఆ తర్వాత చివర మనకి ఏదన్నా ఎక్స్ట్రా మిగిలిందంటే ఆ కింద వైపున కట్ చేసేసుకోవాలి అంటించేటప్పుడు. ఇలా నాలుగు మూలలు కూడా అంటించాలి. కార్నర్లో అంటుకుందో లేదో ఒకసారి చూసుకొని ఇలా రౌండ్గా తిప్పి కింద వైపు కూడా అంటించుకొని ఎక్కువ ఏదన్నా ఉంటే కట్ చేసుకుంటూ నీటుగా అంటించుకోవాలి. కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. గట్టిగా పట్టి ఉంచిద్ది. మనం గమ్ము రాయాలి, ఇది కూడా రాయాలి. ఇది కూడా రాసిన తర్వాత స్టిక్కర్ అంటించుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్పుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి నచ్చిందో లేదో. ఇంకా ఇలా తీసుకొని కింద భాగంలో అంటించుకోవడానికి ఇలా కొలతలు తీసుకొని ఆ గ్యాప్ కూడా ఇంకొక చిన్న ముక్క తీసుకొని సైడ్లు కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. మనం అంటించినప్పుడు పేపర్ గుచ్చుకొని చిరిగిపోకుండా ఉండటం కోసం నున్నగా ఉంటుంది. ఈ గ్యాప్లో చిన్న అట్ట ముక్క తీసుకొని సైజ్ ఎంత చూసుకొని కట్ చేసుకొని ఎక్కువ తక్కువలు ఉన్నది కూడా మళ్ళీ కట్ చేసుకోవాలి. పొడవు వెడల్పు ఎంత ఉందో చూసుకొని ఖచ్చితంగా కట్ చేసుకోండి. ఇలా కింద వైపు కూడా గమ్ము రాసేసి ఇలా చక్కగా నీట్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కకు కూడా గమ్ము రాసేసి కొంచెం ఎక్కువ రాసుకోండి, అడుగును కాబట్టి. ఎక్కడ గ్యాప్ రాకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ పెట్టారనుకో గట్టిగా అంటుకొని ఉంటుంది. మీరు మైదా పిండి తయారు చేసి కూడా అంటించుకోవచ్చు. కాకపోతే ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయని నేను ఇలా అంటిస్తున్నాను. కొంచెం సేపు బరువు పెట్టేస్తే అంటుకుంటుంది. ఆ తర్వాత మనం తీసేసి వేస్ట్ ప్లాస్టర్ ఉంటుంది కదా, మనం ఇంట్లో ఏదన్నా రిపేర్లు చేయించినప్పుడు అలాంటి దాన్ని తీసుకొని చుట్టూ అంటించేసుకొని ఆ తర్వాత గమ్ము రాసేసి టేబుల్ మీద భోజనాలు చేసినప్పుడు మిగిలిపోయిన పేపర్లు ఫంక్షన్లకు మిగులుతుంటాయి కదా, అటువంటిది కానీ లేదా మీరు కొనుక్కొచ్చుకొని కానీ అంటించుకొని గమ్ము రాసి అంటించిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్నది కదా దాన్ని కొంచెం మనం ఆ గ్యాప్ వరకు కట్ చేసుకొని అన్ని వైపులా అంటించుకున్నామంటే పైన నీట్గా ఉంటుంది. ఇంకొక లేయర్ కూడా మనం అంటించుకోవచ్చు నీట్గా ఉండాలంటే. అవసరం లేదనుకుంటే ఇది ఒక్కటే సరిపోతుంది. లోపల వైపు కూడా అలానే
అన్ని వైపులా అంటించుకోవాలి. చాలా అంటే చాలా నీట్గా రెడీ అయిపోయింది చూడండి. కింద వైపు కూడా అంటించేసాము, లోపల వైపు కూడా మనం అంటించుకోవడమే. మనం అట్ట ముక్కలు కట్ చేసుకునేటప్పుడే వాటి ప్రకారం ఈ పేపర్లు కట్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అంటించేసుకోవచ్చు. ఇవి సెల్ ఫోన్ బాక్సులు. ఈ బాక్సులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. డ్రెస్సింగ్ టేబుల్లో కూడా సర్దుకోవచ్చు. గాజులు, చిన్న చిన్న రోల్డ్ గోల్డ్ అలాంటివి మనం రోజువారీ వాడుకునే ఏమైనా మన కంటికి ఎదురుగా కనపడడానికి చూడండి సర్దేశాను. కొన్ని సెల్ ఫోన్ బాక్సులు కూడా వాటి మీద సర్దాను. పెద్ద బాక్స్ ఒకటి తయారు చేయడానికి ముందే తయారు చేసి పెట్టాను నేను. సేమ్ అది ఎలా చేశానో కిందది కూడా అలానే చేశాను. నాకు ఈ హైట్ కావాలని పెద్ద బాక్స్ దీనికి సర్దుకున్నాను. మన వస్తువులను బట్టి మనము తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత సెల్ ఫోన్ బాక్సులో చిన్న చిన్నవి పడిపోకుండా ఇలా వాటిల్లో సర్దేసి వాటి మీద పెట్టేశాను, అవసరమైనప్పుడు ఈజీగా తీసుకోవడానికి. తర్వాత మిగిలిన బాక్సులు డ్రెస్సింగ్ టేబుల్లో ఇలా డోర్ తీయగానే మనకు కనిపించే విధంగా ఇలా సర్దుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి. ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తవారు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.